Hi, hello, welcome to Maguva collections. ఇక్కడ చూపించిన విధంగా బ్లూ ఇంకా పింక్ తీసుకున్నామండి. టూ కలర్స్ తీసుకొని నీట్గా స్క్వేర్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని పింక్ కలర్వి నీట్గా అతికించుకుంటూ వచ్చామండి వన్ బై వన్. ఇలా బ్లూ బ్యాంగిల్ తీసుకొని, అలాగే పిరమిడ్ షేప్ ఉన్న కుందన్స్ తీసుకొని వన్ బై వన్ ఇలా గమ్ పెట్టి నీట్గా అతికించుకుంటూ రావాలండి. ఇది కూడా సేమ్ పింక్ లాగానే అతికించాలి. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ కుందన్స్ తీసుకొని టూ కట్ బ్యాంగిల్ మీద వీడియోలో చూపించినట్టుగా అటు ఇటు కార్నర్లకు అతికించి మిడిల్లో వచ్చి ఒకటి రౌండ్ కుందన్స్ అతికించాలండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉన్న కుందన్స్ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా అతికించుకోవాలండి. అలా అతికించుకుంటూ వరుసగా వెళ్ళాలి one by one. First drop kundans అతికించాలండి. అలా తర్వాత మళ్ళీ మూన్ షేప్ అతికించాలి. అలా వరుసగా అతికించుకుంటూ రావాలి. ఇక్కడ చూపించిన విధంగా మళ్ళీ పింక్ కలర్ బ్యాంగిల్ తీసుకొని నీట్గా వైట్ కుందన్స్ ఫోర్ బ్యాంగిల్స్కు వరుసగా అతికించుకుంటూ వెళ్ళాలండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.